నటుడు సాయి కిరణ్ గారు ప్రేమించు మూవీలో హీరోగా, అలాగే నువ్వే కావాలి మూవీలో హీరోకి సైడ్ క్యారెక్టర్లో నటించిన ఇతను అనగనగా ఆకాశం ఉందనే సాంగ్తో ఆ- ఆ సినిమా ద్వారా మంచి ఫేమ్ని సంపాదించుకున్నారనే చెప్పాలి. అయితే సినిమాల్లో కంటే కూడా బుల్లితెరపై ఫాదర్ క్యారెక్టర్లోనే మంచి ప్రేక్షక అభిమానాన్ని దక్కించుకున్నారు సాయి కిరణ్ గారు. అయితే బుల్లితెరపై గుప్పెడంత మనసు, అలాగే జీతలలో ప్రసారం అవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్లో ప్రస్తుతం రఘురామ్ క్యారెక్టర్లో మనల్ని ఎంతో బాగా అలరిస్తున్న సాయి కిరణ్ గారు రీసెంట్గానే తనతో పాటు కోయిలమ్మ సీరియల్లో నటించిన స్రవంతిని ఎంగేజ్మెంట్ చేసుకుని నలభై ఏడేళ్లకు రెండో పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలియజేశారు. అయితే సాయి కిరణ్ గారికి ముందే పెళ్ళైంది టూ థౌజండ్ ఇయర్లో. అయితే ఆమెతో పలు కారణాల వల్ల బ్రేకప్ అయ్యి రీసెంట్గానే స్రవంతితో రిలేషన్లో ఉండి వీరిద్దరు పెళ్లి చేసుకున్నట్లు తమ ఎంగేజ్మెంట్ ఫొటోస్ని షేర్ చేసుకుని సర్ప్రైజ్ ఇచ్చారు. అయితే సాయి కిరణ్ గారు పెళ్లి పనులు మొదలైపోయాయట. తన పెళ్లి కార్డుని కొట్టించి తన పెళ్లి కార్డు సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకుంటూ పెళ్లి పనులు స్టార్ట్ అనే ఒక క్యాప్షన్ని యాడ్ చేశారు. ఇరువురు ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. అయితే ఈ మూమెంట్స్ చూసిన ఈయన అభిమానులంతా పెళ్లి కోసం వెయిటింగ్ అనే కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.